మేడం నడుస్తారండి మేడం. నువ్వు పక్కరాయా.
నా వెనకలికి పడిన సైడ్ ఉన్న మళ్ళా ఈయన.
గమనిస్తే ఈ రోజున గమని అందరికీ నమస్కారం. ఈ రోజు గమనిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కానీ, స్త్రీ సాధికారత కానీ, సామాజిక న్యాయం కానీ, నిరు ఉద్యోగం ప్రొవైడ్ చేయడం కానీ యువతకు, ఇలా ప్రతి విషయంలో కూడా ధ్యానం పెట్టి ప్రతి ఒక్కటి ప్రజలకు అందుబాటులో చేసి మంచి సుపరిపాలన అందించి జగన్మోహన్ రెడ్డి సార్ తిరిగి ఎన్ని ఎన్నికల బరిలో నిలబడి ప్రజల మధ్యలోకి వెళ్ళినప్పుడు ఆయన ప్రచార ప్రచారంలో నిన్న ఒక ప్రచార కార్యక్రమంలో ఉన్నప్పుడు ఒక పిరికి పందల మాదిరి ఆయనను ఒక కరెంటు పోయిన టైంలో చీకట్లో నుంచి రాళ్లు వేసి దాడి చేయటాన్ని మేమందరం తీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున గమనిస్తే ప్రజల్లో ఒక దమ్మున్న నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి సార్ ప్రజల మధ్యలోకి వెళ్ళారు. ఎందుకంటే ఈ ఐదేళ్ళు కష్టపడి పనిచేశాను, ప్రతినిత్యం నేను మీకు తోడుగా ఉన్నాను, మీ సమస్యల పట్ల నేను ఒక ముఖ్యమంత్రిగా కాదు మీ వాడిగా నేను అండగా ఉన్నాను అని ఆయన ఒక కాన్ఫిడెన్స్తో ఉండి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆయన ఎదిరించలేక అన్ని పార్టీలను కుమ్ముకయ్యింది కాకుండా ఆయనను వాళ్ళ కుటుంబాన్ని ఒక పరువు నష్టం చేసే విధంగా వ్యక్తిత్వ హననం చేస్తూ వాళ్ళ కుటుంబం మీద దాడి మామూలుగా వాళ్ళ సొంత తోబుట్టులతో చేయించేది కాక అక్కడితో సరిపోలేదని నిన్న ప్రచారంలో ఒక పిరికి పందల్లాగా చీకట్లో ఉండి రాళ్లు వేసి ఆయన పైన దాడి చేయటాన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎన్నికల బరిలో దిగినాము, దిగిన తర్వాత మీరేం చేస్తారో ప్రజలకు చెప్పండి. అంతేగాని ఇలా వెనక నుండి కొట్టడము చేయటము ఇవన్నీ కూడా చాలా తప్పు. దీన్ని తీవ్రంగా తీసుకోవాలా ఎన్నికల సంఘం కానీ పోలీస్ యంత్రాంగం కూడా దీన్ని తీవ్రంగా తీసుకొని మా అధినాయకుడికి ప్రాణహాని నష్టం ఉంది, ఆయన్ని జాగ్రత్తగా కాపాడాల్సిన బాధ్యత వాళ్ళందరిది ఉంది అని కూడా మేము మనకు కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మళ్ళీ పది తరాలకు ఉండాలా, ప్రజల బాగు బాగోగులు ఆయన ద్వారా జరగాలనేది మేమందరం ఆకాంక్షిస్తున్నాం.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు బ్రహ్మాండమైన పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎన్నికలకు వెళ్లే ముందు ఆయన బస్సు యాత్ర ప్రారంభించి దాదాపు పదిహేను రోజులు కావస్తా ఉంది. ఎక్కడ కూడా విపరీతమైనటువంటి ప్రజాదరణ నోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమ, గుంటూరు వరకు చాలా ప్రశాంతమైన వాతావరణంలో జరిగినప్పటికీ కూడా మరి విజయవాడ ప్రాంతంలోకి వెళ్ళగానే నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అదంకు అగంతకుడు ఒక రాయి విసరడం, ఆ రాయి ఆయన కర్తకు దెబ్బతగలడం జరిగినటువంటి పరిస్థితులన్నీ మీరు గమనిస్తూ ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరపడం కానీ, రాష్ట్ర ప్రజలకు అనేకమైనటువంటి రక్షణ కల్పించే విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. మరి ఈ రాబోయే రోజుల్లో ఇక ఒక ఒక మాసం మాత్రమే ఎన్నికలు ఉన్నాయి. ఈ ఒక మాసంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనేకమైన దుష్ట శక్తులు ఆయన మీద దాడి చేసేటువంటి ప్రయత్నం కూడా ఉంది అనేటువంటి సమాచారం తెలుస్తూ ఉంది. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటనే ఇందుకు నిదర్శనం. కాబట్టి ఎన్నికల కమిషనర్ కానీ మరియు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు అందరూ కూడా ముందు చూపుతో ప్రయత్నం చేసి ఆయనకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పి ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాము. Thank you very much.
ఒకవేళ ఆయనకి ఏదైనా జరిగింటే ఈ రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఆయన చాలా నిదానంగా బస్సు యాత్ర చేస్తున్నాడు. ఆ జనాలను చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు కేవలము ఆయనను ఇబ్బంది పెట్టాలని చేశాయి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా జరిగితే ఈ రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది.